జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజాపాలన ప్రభుత్వ కార్యక్రమాల ఆలోచన సరళి కానీ ఆ నియోజకవర్గం అభివృద్ధి ఆకాంక్షించే వాళ్ళు కానీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించినారో జూబ్లీ హిల్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పినాం కొత్త సానుభూతితోటో లేదా టిఆర్ఎస్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ద్వారానో మహిళలు వారొక సెంటిమెంట్ వాడుకోవడానికి అన్ని రకాల ప్రయత్నం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి సన్న బియ్యం కావచ్చు రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు మహిళలకు ఆర్టీసీ బస్ ఉచిత ప్రయాణం కావచ్చు అనేక మంది ఉద్యోగ నియామకాలు కావచ్చు వడ్డీ లేని రుణాలు కావచ్చు రైతాంగానికి గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు ఇంధనం ఇల్లు కావచ్చు ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ చేయగలుగుతున్నారనేటువంటి ప్రజల ఆలోచన ప్రకారంగా ఓటింగ్ సరళి కనబడుతోంది ఉంది తప్పకుండా ఇది మా ముందు నుంచి కూడా చెప్తాను మా ప్రభుత్వం ప్రజలకు అన్ని రకాల అంశాలతోటి స్థాయి దాకా చేరే విధంగా పనిచేస్తా ఉన్నామని చెప్పినాం ఈ ఫలితం అందుకు నిదర్శనం తప్పకుండా భవిష్యత్తులో కొంత దుష్ప్రచారం ఏ విధంగా టీఆర్ టీఆర్ఎస్ చేసో ఆ అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని మరింతగా గట్టిగా మా ప్రభుత్వం ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుంది ఓడిపోతున్నామనే అసహనంతో పోలింగ్ ముగిసే సమయానికి పోయి మా కార్యాలయం మీదకి దాడికి వచ్చి ఒక ఆ వాయిస్ టోన్ చూస్తే చూస్తా సంగతి అనేటువంటి మాట చూస్తుంటే మాకు అనిపించింది పోలీసులు మా శాసన సభ్యులు మా నాయకులను అక్కడ ఉండొద్దని హెచ్చరిక చేసి మా వీళ్ళు కేసు పెట్టిరు బట్ వాళ్ళు ఒక పది మంది పేర్లు నిన్న అనేక మంది అవుటర్స్ ఈయన పక్కన ఉండబడేటువంటి సికింద్రాబాద్ పార్లమెంట్ కార్పొరేటర్స్ ఇతరత్ర చాలా మంది నాయకులు వాళ్ళు టీవీలలో వీడియోలకు బయటలు ఇచ్చినారు ఇది పరిస్థితి వాళ్లే అన్ని రకాల ప్రయత్నాలు చేసినారు అసహనం తోటి వాళ్ళు ఓడిపోతున్న దానికి కారణం చూపెట్టుకోలేక ఈ కారణం చూపెడుతున్నారని భావిస్తున్నారు ఉప ఎన్నిక గెలిచినాడు కూడా అక్కడి ప్రజలు అభివృద్ధి ఆకాంక్షించారని చెప్పినాం జూబిలి ప్రజలు కూడా అభివృద్ధి ఆకాంక్షించి ముంబై గెలిపిస్తారని చెప్పినాం ఇదిగాక ఇంతకుముందు చెప్పినట్టుగా మా ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరువగా ప్రజలకు వాళ్లకు కళ్ళకు కనబడే విధంగా సన్న బియ్యం రోజు తింటూ ఉన్నారు నెల రాగానే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందుకుంటా ఉన్నారు ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు పది సంవత్సరాలుగా అయ్యో మా రేషన్ కార్డు అని ఏడిస్తే కూడా రాని రేషన్ కార్డును పొందినారు ఇవన్నీ కూడా సంతోషకరమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరా ఇక్కడ వన్ ప్లస్ వన్ పేరు మీద ఇంకా స్థలం కొరత కాబట్టి హైదరాబాద్ లో కూడా ఇళ్ళ నిర్మాణం మా బాధ్యత కానీ ఇప్పటిదాకా ఇంత ఒకసారి పోలింగ్ సరళి తెలిసినట్టు అయితే మొత్తంగా మొత్తం ఒకటో ఎక్కడైనా ఉన్నా కూడా టోటల్ ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీతో గెలుస్తాం ముందు నుంచి ముందు నుంచి చెప్తున్నట్టుగా బీజేపీకి పదివేల ఓట్లు రావడం కిషన్ రెడ్డి అక్కడ ఎంపీ కేంద్ర మంత్రి టీఆర్ఎస్ తోటి కుమ్ముక్కండి అని చెప్పినాం తన పార్లమెంట్ గెలవడానికి సహకరించిన బీజేపీకి బి బీఆర్ఎస్కు ఈ శాసనసభ సీటు గురుదక్షిణకి ఇచ్చిందని ముందు నుంచి అంటారు ఈవెళ్ళ ఓటు కాబట్టి మేము గెలుస్తున్నాం కాబట్టి అంటలే నేను ముందు నుంచి చెప్తున్నా దీనికి కిషన్ రెడ్డి గారు జవాబు చెప్పారు ఇప్పటికైనా ఇటువంటి కొల్ల్యూడు పాలిటిక్స్ ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ ఉండేప్పుడు ఢిల్లీలో దోస్తి గల్లీలో దోస్తి కూడా దోస్తి అయింది అయినా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కొరకు మీరు తెలంగాణ ప్రభుత్వానికి సహకరిస్తే మంచిది లేదా తెలంగాణ ప్రజలు మీ ఆఫీస్ తాళం వేసే రోజు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి